భారతం ఆది పర్వం భాగం 10. గరుడు అమృతము తెచ్చి వినతను దాస్యము నుండి విడిపించుట. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు. సూర్యకిరణాల వలె తేజోమయమైన బంగారు కాంతిగల శరీరంతో గరుడు తీవ్ర వేగంతో అమృతం ఉన్న చోటికి చేరాడు. అక్కడ నిరంతరం తిరుగుతున్న ఒక లోహ చక్రాన్ని చూశాడు. దాని అంచులు పదునుగా ఉన్నాయి. అందులో అనేక అస్త్రాలు ఉన్నాయి. ఆ చక్రం సూర్యునిలా అగ్నిలా మండుతూ ఉంది. అది అమృతాన్ని రక్షిస్తోంది. అతడు తన శరీరాన్ని సూక్ష్మంగా చేసుకుని ఒక్క క్షణంలో ఆ చక్రపు ఆకుల సందు నుండి లోపలికి దూరిపోయాడు. అక్కడ అమృత భాండాన్ని రక్షిస్తూ రెండు భయంకర సర్పాలు కనిపించాయి. అవి నాలుకలు చాస్తూ ఉన్నాయి, కళ్ళు మెరుస్తున్నాయి, శరీరం అగ్నిలా కాంతిమంతంగా ఉంది. అవి చూపుల్లోనే విషం చిలుకుతున్నాయి. గరుడు వాటి కళ్ళల్లో దుమ్ము చిమ్మి వాటికి కళ్ళు కనబడకుండా చేశాడు. ముక్కుతో గోళ్లతో వాటిని పొడిచి పొడిచి చంపాడు. చక్రాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. అమృతాన్ని తీసుకొని అతి వేగంగా ఎగిరిపోయాడు. అతడు అమృతాన్ని తాను త్రాగకుండా సర్పాలున్న చోటికి బయలుదేరాడు. ఆకాశ మార్గంలో అతనికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. అమృతం తాగాలనే లోభబుద్ధి అతనికి లేనందున విష్ణువు సంతోషించి అతనికి వరమిస్తానని ఇష్టమైనది కోరుకోమని అన్నాడు. గరుడు తాను అతని ధ్వజ చిహ్నంగా ఉండాలని, అమృతం తాగకుండానే అజరుడు అమరుడు కావాలని కోరుకున్నాడు. విష్ణువు తథాస్తు అన్నాడు. గరుడు తాను కూడా అతనికి వరమివ్వాలనుకుంటున్నానని ఏదైనా అడగమని కోరాడు. విష్ణువు అతనిని తనకు వాహనం కమ్మని అడిగాడు. గరుడు అంగీకరించాడు. అతని అనుమతి తీసుకొని అమృతంతో బయలుదేరాడు. అప్పటికి ఇంద్రుని కళ్ళు తెరిపిన పడ్డాయి. గరుడు అమృతం తీసుకుపోవడం చూసి క్రోధంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అయినా అతడు చెక్కు చెదరక నవ్వుతూ మృదువుగా, ఇంద్రా, ఈ వజ్రాయుధం ఎవరి ఎముకతో చేయబడిందో వారి గౌరవార్థం నేను ఈ ఈకను ఒకదానిని వదిలేస్తున్నాను. లేకపోతే నీవు ఆ ఈకను కూడా తుంచలేవు. వజ్రఘాతం నాకేమీ బాధ కలిగించలేదు అని అంటూ ఒక ఈకను రాల్చాడు. అది చూచిన లోకులందరూ ఆనందించి, ఇటువంటి రెక్కలు కలిగిన ఈ పక్షి సుపర్ణుడు అని ప్రశ్నించారు.
ఇంద్రుడు మనసులోని అతని పరాక్రమాన్ని ప్రశంసించాడు. అతడు గరుడుని నీ పరాక్రమం ఎంతో తెలుసుకోవాలని, నీతో స్నేహం చేయాలనుందని అడిగాడు. దానికి గరుడు, నీ ఇష్టానుసారంగానే మైత్రి చేయవచ్చు. ఇక బలం సంగతి ఏం చెప్పను? తన గుణాలను తానే పొగడుకోవడం, తన బలాన్ని ప్రశంసించుకోవడం సత్పురుషుల దృష్టిలో మంచిది కాదు. నీవు నన్ను మిత్రుడిగా భావించి అడిగితే నేను ఆ మైత్రిని పురస్కరించుకొని చెప్తాను. పర్వతాలు, అడవులు, సముద్రాలు, నదులతో సహితంగా భూమినంతటినీ, దానిపైన ఉన్న మీ స్వర్గలోకాన్ని నేను ఒంటి రెక్క మీద తాల్చి అలసట లేకుండా ఎగరగలను అన్నాడు. అది విని ఇంద్రుడు, ఇది సంపూర్ణంగా సత్యం. నీవు నా గాఢమైత్రిని అంగీకరించు. నీకు అమృతంతో పని లేకపోతే నాకు ఇచ్చివై. ఇది నీవు ఎవరికైనా ఇస్తే వారు మాకు హాని చేస్తారు అన్నాడు. గరుడు, దేవరాజా, అమృతాన్ని తీసుకువెళ్ళడానికి ఒక కారణం ఉంది. నేను దీనిని ఎవ్వరికీ ఇవ్వను. నేను దీనిని ఉంచిన చోట నుండి నీవు ఎత్తుకుపోవచ్చును అన్నాడు. ఇంద్రుడు సంతుష్టుడే వరం అడగమన్నాడు. గరుడినికి సర్పాల దుష్టత్వం, వాటి మోసగుణం కారణంగా తన తల్లికి దాస్యం కలగడం జ్ఞాపకం వచ్చింది. అతడు బలవంతమైన సర్పాలే తనకు ఆహారం కావాలని కోరుకున్నాడు. ఇంద్రుడు తథాస్తు అన్నాడు. ఇంద్రుడు వద్ద సెలవు తీసుకొని గరుడు సర్పాలున్న చోటికి వచ్చాడు. అక్కడే వారి తల్లి కూడా ఉంది. అతడు సంతోషాన్ని ప్రకటిస్తూ వారితో, ఇదిగో అమృతాన్ని తెచ్చాను, తాగడానికి తొందరపడకండి. దీనిని దర్భల మీద ఉంచుతున్నాను. స్నానం చేసి పవిత్రులై దీనిని త్రాగండి. మీరు చెప్పిన పని పూర్తి చేస్తాను కాబట్టి మీరు అన్నట్లుగా నా తల్లి దాస్య విముక్తురాలయ్యింది అనగానే సర్పాలన్నీ అందుకు అంగీకరించాయి. సర్పాలన్నీ ఆనందించి స్నానం చేయడానికి వెళ్ళగానే ఇంద్రుడు అమృత కలశాన్ని ఎత్తుకుపోయి స్వర్గానికి చేర్చాడు. మంగళకార్యాలన్నీ పూర్తి చేసుకొని సర్పాలు తిరిగి వచ్చి చూస్తే అమృతం అక్కడ లేదు. తాము వినతను దాసీగా చేయడానికి చేసిన మోసానికి ఇది ఫలితం అని అవి తెలుసుకున్నాయి. అయితే అమృతం అక్కడ పెట్టబడింది కనుక దాని అంశ అక్కడ కొంతైనా ఉంటుందని భావించి సర్పాలు